ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే,
అది బీఆర్ఎస్ అభ్యర్థిని. నా పేరు లక్ష్మీ నాగిరెడ్డి. బీఆర్ఎస్ పార్టీ నుంచి బలపరిచిన అభ్యర్థిని.
బలపరిచిన కాటపల్లి గ్రామ ప్రజలు ప్రజలు
కాటపల్లి గ్రామ ప్రజలు నన్ను ఎన్నుకొని ఉంగరం గుర్తు కొట్టేసి గెలిపించగలరని కోరుచున్నాను. ప్రజల వెను వెంటూ ఉంటూ వాళ్ళ సమస్యలు ఏవి ఉన్నా ఇంతకుముందు కూడా తీర్చిన, ఇంకా కూడా తీరుస్తాను. ప్రజాసేవ, మా కొడుకు దేశ సేవ చేసి వచ్చిండు, ప్రజాసేవ చేయడానికి కూడా ముందుకు వచ్చిండు. కాకపోతే జెంట్స్కు లేదు కాబట్టి ఛాన్స్ మా మమ్మీ ఉంది అని నా కొడుకు నన్ను ముందుకు తోలిచ్చిండు. సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ఈ ఈ ఊరికి గ్రామ అభివృద్ధికి ఒక ఒకటే ఒక సీసీ రోడ్డు ఒక వంద గజాల దూరం ఉంది తప్ప ఏ ఎలాంటి సీసీ రోడ్డు కూడా లేదు. మేము వచ్చినాక కూడా సీసీ రోడ్ల నిర్మాణం కూడా చాలా అభివృద్ధి చేసినాము. పైప్ లైన్లు కూడా చాలా అభివృద్ధి చేసినాము. ఊళ్ళకు మేము రాకముందుకు ఊళ్ళో సమస్య చాలా ఉండే, మంచినీటి మంచినీటి సమస్య చాలా ఉండే, అది అది కూడా పరిష్కరించినాము.
వాటర్ నీళ్ళు నీళ్ళు మంచినీటి సౌకర్యం లేదు.
బోర్లు వేసినాము, నా పైప్ లైన్లు తీసినాము, చాలా కష్టపడ్డాం.
శ్మశానిక వాటిక కట్టిన
శ్మశాన వాటికలో కూడా ప్లాంట్ కూడా నిర్మాణం చేసినాం. ఇక్కడ స్కూళ్ళు మూతపడే స్కూల్లో ఒక ముగ్గురు పిల్లలు విద్యార్థులు ఉన్నారు. వాళ్ళని చూసి కష్టపడి ఎంఈఓ పిలిపించి, సార్ ఏంది మీ స్కూల్ మూతేయాలని ఏం చేయాలని నన్ను పిలిపించి అడిగిండు అడిగిండు అడిగినప్పుడు నేను, సార్ మాకు ఒక పదిహేను రోజులు టైం ఇవ్వండి సార్, నేను స్కూల్ నిలబెడతా సార్, ఏకైక లక్ష్మి నేను కూడా నిలబెడతా సార్, ఈ ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి సార్ అని నేను ముందుకొచ్చి ఒక పదిహేను రోజులు నెల రోజులు కష్టపడి మా స్కూల్ నిలబెట్టడం జరిగింది.
కష్టపడి ఇంటింటికి తిరిగి పిల్లలు తీసుకొచ్చిన
అలా అలాగనే ఈ కంటిన్యూ కూడా నువ్వేం చేసినా కూడా మా వెనక సర్పంచ్ కూడా కంటిన్యూ చేస్తుండు. సీసీ రోడ్ల నిర్మాణం కానీ మురికి నీటి సమస్య కానీ అన్నీ కూడా తీరుస్తున్నాము. కాకపోతే ఏంటంటే ఇటు అటు ఆయన భూమి ఉండడం వల్ల మేము ఏ పని చేసినా ఆపగలుగుతుండు. అది మళ్ళీ ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు నేను చేస్తా నేను చేస్తా వాళ్ళు చేయలేరు అనేది సమస్య అంటుడు. ఇప్పటికీ ఎమ్మెల్యే గారు గెలిచి మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అవుతుంది.
రెండు రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాల సంది కూడా ఆ మురికి నీటి కాల సమస్య చేయొచ్చు, కానీ అవి యథావిధిగా అట్నే ఉంచిండు.
అదే విధంగా యథావిధిగా కట్టిన
ఏ ఎలక్షన్ ఎప్పుడు వస్తాయో అప్పుడు వాడుతుండు, ఎలాంటి అవకాశం వచ్చినా ఎలక్షన్ ముందు ఆడుతుండు. నేను వాళ్ళకి బాటిస్తా, వీళ్ళకి ఇది ఇస్తా, అది ఇస్తా, అది ఇస్తా అని అన్ని రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీలు ఇస్తే మదార్ గౌడ్ వంద గ్యారంటీలు ఇస్తుండు. దాన్ని దృష్టిలో పెట్టుకొని
వంద గ్యారెంటీలు ఇచ్చి
అన్ని అబద్ధాల గ్యారంటీ.
అబద్ధాలు కాదు, ఎలక్షన్ల ముందు ఇస్తుండు, తర్వాత గు- తీసుకుంటుండు. ఇంతకుముందు గతంలో కూడా జరిగినవి ఉన్నాయి. అవి కూడా చూసి మా గ్రామ ప్రజలు నన్ను చూసి గుర్తించి ఓటేయగలరని ముగిస్తుంది.
గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ఏనుగు లక్ష్మీనాగిరెడ్డి గారిని బీఆర్ఎస్ పార్టీ నుంచి బలపరిచి ఈరోజు ప్రజలందరి ఆదరణ పొందుతూ ఈరోజు గ్రామంలో తిరగడం జరుగుతుంది. అందరూ ఇట్లా గతంలో చేసిన అభివృద్ధిని చూసి ఈరోజు వాళ్ళే స్వచ్ఛందంగా ఇంతకుముందు చేసిన వాళ్ళ అవకాశం ఇచ్చినా ఇట్లా వాళ్ళు ఏం పని చేయలేకపోయారు. మీకు ఇచ్చిన కొద్ది టైం అయినా సరే మీరు ఆ లెవెన్ కేవీ కానీ, వాటర్ వాటర్ పైపులు కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ, సీసీ రోడ్లు కానీ ఇవన్నీ మీరు చేసి చూపించారు. వాళ్ళు మాటల వరకే ఉన్నారు, చేతులు ఏం చేయాలని చెప్పేసి ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి మాకు తెలియజేస్తూ ఉన్నారు. కావున అదే ఉత్సాహంతో ఈరోజు ఉంగరం గుర్తు మీద ఓటేసి ఏనుగు లక్ష్మీరెడ్డి నాగిరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి ప్రజలే ముందుకు వస్తారు కాబట్టి వాళ్ళందరికీ మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు గంధమల్ల శ్రీనివాసు. నేను ఎనిమిదవ వార్డు అభ్యర్థిగా లక్ష్మీనాగిరెడ్డి గారి ప్యానల్లో నేను పోటీ చేస్తూ ఉన్నాను. కావున మీరందరూ అభివృద్ధికి మీరందరూ అవకాశం కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.
బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా ఏనుగు లక్ష్మీ నాగిరెడ్డి గారు అంటే మా మదర్ కాటేపల్లి గ్రామ సర్పంచ్గా ఎన్నికవుతున్నారు, పార్టీ నిర్ణయించడం జరిగింది. మా మదర్ పోయిన టూ థౌజండ్ థర్టీన్లో కూడా సర్పంచ్గా చేశారు. ఆ టైంలో మన గ్రామానికి ఎన్నో సమస్యలు ఉండే, మంచినీటి సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, మురికినీటి సమస్య కానీ, ఇటువంటి సమస్యను అంటే ఉన్నదానికంటే అంటే చేసేదానికంటే డబల్ చేసి ఇంప్రూవ్మెంట్ మంచి చాలా బాగా చేశారు. ఇంకోటి వాళ్ళ ఆలోచన ఎప్పుడు గ్రామ అభివృద్ధి అండ్ దేశ అభివృద్ధి అంటే ఇదే ఆలోచన తప్పితే ఇంకోటి ఉండదు. వీళ్ళు నన్ను కూడా దేశ సేవ కోసం పంపించడంలో వెనుకాలేదు. వాళ్ళకు ఒకటే కొడుకు నేను, అయినా కానీ వాళ్ళు నేను దేశ సేవకు పంపించిన తల్లిదండ్రులు వాళ్ళు. వీళ్ళ ఆలోచన ఎప్పుడు గ్రామ అభివృద్ధికి ప్రజల మంచి కోసమే ఆలోచన ఉంటుంది, ఇంకో ఆలోచన లేదు. ఈ పోయినసారి ఎలా అయితే అభివృద్ధి పనులు చేశారో ఈసారి కూడా అలానే గెలిపిస్తే ఈ గ్రామంలో సమస్యలు, ఎగ్జాంపుల్ మనకు బస్ స్టాండ్ బాగోలేదు, నెక్స్ట్ బస్సులు ఆపట్లేదు, ఇటువంటి సమస్యని ఫస్ట్ తీరు తీరుస్తాం. తర్వాత మన డ్రైనేజీ సమస్యలు ఉన్నాయి, వచ్చే వాటర్ అక్కడ రోడ్లో ఆగిపోతుంది. అది కాకుండా ఏ ప్లేస్ వాటర్ ఆగకుండా అంటే ఎటు వర్షం నీళ్ళు కానీ ఎక్స్ట్రా నీళ్ళు కానీ ఏ నీళ్ళు కానీ వెళ్ళడానికి డ్రైనేజ్ సమస్యని పూర్తిగా పరిష్కరిస్తారు. నెక్స్ట్ యువతకు యువతకు అన్ని విషయాలలో ప్రోత్సహించుకుంటూ వాళ్ళకు అవి అంటే ఎడ్యుకేషన్ పరంగానే జాబ్ పరంగానే అన్నిటికి వెళ్ళడానికి వాళ్ళకు అవకాశాలు అంటే చెప్తూ ఈ అవకాశాలు వెళ్ళండి, ఇవన్నీ చేయండి అని వాళ్ళకి చెప్తూ ఎడ్యుకేషన్ చేస్తూ వస్తుంటారు. ఇంకోటి ఊర్లో బాంబుల కంపెనీ బాంబుల కంపెనీ వచ్చింది, వాళ్ళ ఒకటే ఉద్దేశంతో తీసుకొచ్చారు, ఊరి అంటే మన ఊర్లో ఉన్న యువతకు అందరికీ ఉపాధి దొరుకుతుంది. ఆ ఊర్లో అంటే ఇక బయటికి ఎక్కడెక్కడ దేశం వెళ్ళి పని చేసుకునే బదులు మన ఊర్లో పని చేసుకుంటే బెటర్ అని చెప్పేసి కంపెనీ కూడా తీసుకురావడం జరిగింది.